అదే వెళ్ళింది దివ్య.
మా తాళాలు
పెద్ద ఆయనకి ఇచ్చి వస్తాం.
మళ్ళీ నుంచో ఒకసారి.
హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం.
ఉండండి, ఇస్తాను వచ్చాను.
ఈరోజండి మా ఆడపడుచు గారి అమ్మాయి అనమాట మౌళి, తను గురుచరిత పారాయణ
అరటిపండు పెట్టారా? పదండి, పెట్టిరండి.
మీరు ఎక్కడికి జాగ్రత్త చూసి వెళ్ళండి.
చేసుకుంది. సర్లేని అనాథలకి అన్నప్రసాదం పెడదాం అనుకుంది.
మజ్జిగ ప్యాకెట్ దివ్య
అందరం కలిసి అండి బీఆర్టీఎస్ రోడ్లోకి వెళ్ళాము. అక్కడ అందరూ చక్కగా రోడ్డు మధ్య పడుకుని ఉన్నారండి. చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అన్నప్రసాదం పెట్టేసి వచ్చేసాము.
మజ్జిగ తాగే వాళ్ళే తీసుకోండి, వేస్ట్ చేయని వేరే వాళ్ళకి వెళ్తాయి కదా, తీసుకుని పారబోసే కన్నా తాగే వాళ్ళైతే తీసుకోండి.
అలాగమ్మా. నేను తాగేవాళ్ళు
దూరంగా ఉండండి, ఇస్తారు పెద్ద. ఖుషి లేదా?
ఇంకా
తీసేసినట్టు బీ బీచ్కి వెళ్ళే కుర్చీలు కూడా తీసేసారు.
వద్దులేయ్యా.
ఏదో ఒకటి కుర్చీ ఉండాలమ్మా, పెద్ద ఆయన గోగులు.
ఏ తేవాల కార్లు ఉన్నాయి బాబు.
కార్లో అక్కడ ఉన్నాయి, బాగా వెయిట్ ఉన్నాయి కార్లో.
ఇదిగో తీసుకో.
ఇదిగోయ్యా
పై ప్లేట్.
ఆ ప్లేట్ తీసుకో పెట్టాను. ఏ భోంచేస్తావా? ఏం తిట్టంట అడిగితే మేము భోంచేస్తావా అని అడిగాం. రా లైన్లో.
లైన్లో
అమ్మాయికి అమ్మా నువ్వు.
ముందు నాన్న మరీ ఏమీ లేని వాళ్ళకి పెట్టాలి.
అరటిపండు ఇది.
నువ్వు ముందుకు కూర్చోబోయా, కొంచెం పురుగులు గిరుగులు ఉంటాయి, ముందుకు కూర్చో. ఆ గిన్నెది
పదకొండు దాటిపోవాలా? పదకొండు దాటా. వీడియో తీసమ్మా అన్ని.
అన్నీ అంటే బుజ్జి ఇచ్చిన దగ్గర నుంచి తీసా.
ఇరవై ఐదు పెట్టమన్నాం.
ఏ అవును పెడతాను పెడతాను పెడదామా, కొంచెం పెడదాం స్వామి అది కూడా. నిషి నువ్వు కూడా ఏమైనా వడ్డించు.
అయిపోయారా? ముసలబ్బాయి అయితే కొడుకునబ్బాయి సన్నగా పడుకుంటున్నాడు.
వాటర్ బాటిల్స్ పిలుస్తున్నారు దివ్య.
ఏంటి మనకి ఇరవై ఐదు ప్యాకెట్లు అన్నావు, చాలలేదు
అయిపోయినాయా? అయిపోయినాయి ఆకులు. అన్నం
ఏంటి?
అయిపోయినాయా?
వెనకాల లైట్
వేసాను.
ఇది తీరా పుణ్య
అన్నం చూడమ్మా.
అమ్మ వద్దులే అమ్మ, పిల్ల రోడ్ క్రాస్ చేయాలి. అక్క అన్నం ఉందా? ముగ్గురు ఉన్నారు.
ఉంది ఉంది.
ఉండండి ఒక్క నిమిషం వేసేస్తాను. లోపల పెట్టి అక్క, లేకపోతే వస్తుంది.
లావణ్య చదువు.
ఒక వాటర్ బాటిల్ అంట అక్క. ఆ వాటర్ బాటిల్ అంట అక్క.
ఏం పెట్టిన దానికి
ఇంకేంటండి ఇచ్చారు? బాటిల్ ఉందిలే, రెండు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అవునండి.
పోయినానికేనా?
మమ్మీ చాలా దూరం వెళ్ళినట్టుంది కదా. మమ్మీను నిషి చాలా దూరం అక్కడ ముసలాళ్ళకి పెడతా.
అదే అంతే లేదు.
పట్టుకొని వెళ్ళారు వాళ్ళందరూ తింటున్నారు.
అదే
ఆడెవరు లేరు.
సాంబార్ ఉన్నాయండి. అన్నం కాదు, సాంబార్ సాంబార్.
పెట్టుకో పెట్టుకో. అమ్మాయి అమ్మాయి మా అమ్మాయి కూతురు.
నమస్కారం తాత. సాంబార్ ఉన్నాయి తాత, కావాలా వద్దా?
వద్దు. నీ కూతురు చాలా పవిత్రాలమని మీ కుటుంబానికి ఆవిడ ఆవిడ నవ్వే చిరునవ్వు.
పెట్టే గుణం బాగా.
అమ్మా
తిను తిను.
తిను తాత తిను.
అమ్మా, నీ కూతురు ఒక మాట అనొద్దు. నీ కూతురే చిరునవ్వు, ఆ రూపమే సర్రూపం. నేను జీవిస్తాను అంతే.
అలాగే అలాగే.
Thanks తాత. తిను తిను.
అలా అమ్మా, ఆ తల్లి మీ కుటుంబానికి ఆవునే.
నిషి పిలుస్తున్నారు, ఏం చేయరు.
అలాగే.
అక్కడ నుంచి ఒక ఫోటో తీస్తా. She scared.
మీ కుటుంబానికి ఆవునే మహాతల్లి పవిత్ర. ఆవును మట్టుకు ఒక మాటను,
చెప్పండి, ఏమికే ఏమే తిట్టుద్ది అన్ని.
ఆవును మట్టుకు ఒక మాటను, మీ కుటుంబమే పైకి వస్తుంది. ఆవును దాని రూపం రూపమనే దీపమయా ఆవిడ సర్రూపం కోప్పడద్దు.
అలాగే అలాగే.
ఆవిడ మీరు ఆవిడ ఎలా పైకి వస్తుంది, మీ కుటుంబం ఎలా పైకి వస్తుంది.
Thank you. తిను తాత.
ఆవిడ ఒక మాట
ఆనను.
కుటుంబమే దీపం, ఆవిడ కుటుంబానికే దీపం.
ఏం చెప్తున్నారో తెలుసా తాతగారు? నిన్నేమనద్దు అంటున్నారు. నిన్ను బాగా చదువుకోమని దీవిచ్చారు.
ఇక్కడ ఇక్కడ మనం ఆగినందుకు బాగానే ఉన్నారు జనం. చక్కగా తృప్తిగా తిన్నారు తిన్నారు.
ఏం బ్యాచ్?
అంతే.
మొత్తం మనకి తిరుపతి మనం ఇచ్చేద్దామా?
అయిపోయింది అక్క. అక్కడ టవల్ దీన్ని తుడుచుకో అక్క, ఇదిగో ఈ టవల్కి తుడుచుకో.
ఏముంది, వెళ్ళి చున్నీ తుడిచేయడం.
నిషి డోర్ పట్టుకో, స్లోగా వదిలే.
ఆ, ఆ, అలాగే. ఆ, దొరుకుతుందా మనకి అక్కడ?
అయ్యా బాగుండయా? బాగానే ఉంది.
పెరుగు ప్యాకెట్లు వచ్చినాయి, అయిపోయినాయి.
మజ్జిగ వచ్చినాయి, పెరుగు వచ్చినాయి, అయిపోయినాయి పాతిక. ఒక నలుగురు అట్నుంచి దూకొచ్చి తీసుకున్నారా, ఆరుగురు తీసుకెళ్ళిపోయారు.
పెరుగు ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు ఐదు, పెరుగు ఐదే ఉన్నాయి.
వెళ్ళిపోయారు, ఇచ్చేసాడు తాత.
అంతేగా. ఆ.
ఆ పొట్ట చూడు, ఆ పొట్ట చూడు.
అయితే.
సరే, హ్యాపీయా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసినందుకు అమ్మమ్మ హ్యాపీ? విశ్వ are you happy?
నేనే చెప్తున్నా మమ్మీకి.
నువ్వే చెప్పావా డిస్ట్రిబ్యూట్ చేయమని పూర్ పీపుల్కి? Very good job. సరే హాయ్ చెప్పు అందరికి. హాయ్. అమ్మా అమ్మా నిషియా చెప్పిందంట కదా నీకు అందరికి పెట్టమని.
ఏయా తిన్నావా?
అమ్మా నిషియా అంటగా చెప్పింది నీకు పూర్ పీపుల్కి పెట్టమని.
మనం అక్కడ. అవును అవును.